ధర్మ మార్గంలో నడిచే వారికి ఎల్లప్పుడూ దైవానుగ్రహం ఉంటుందని, ధర్మం మరియు దైవం వేరు కాదని, ధర్మాన్ని ఆచరించడమే దైవాన్ని ఆశ్రయించేటట్లేనని తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఉమ్మడి కర్నూలు జిల్లా శాఖ కార్యనిర్వాహకులు డాక్టర్ మల్లు వెంకటరెడ్డి పేర్కొన్నారు. టీటీడీ హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో నందికొట్కూరు పట్టణం సాయిబాబాపేటలోని శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దేవస్థానంలో గత నాలుగు రోజులుగా కొనసాగిన ధార్మిక, ఆధ్యాత్మిక, సాంస్కృతిక కార్యక్రమాలు శుక్రవారం గోపూజ, కుంకుమార్చనతో వైభవంగా ముగిశాయి. ఈ సందర్భంగా వేద పండితులు లక్ష్మణస్వామి, శేషుస్వామి ఆధ్వర్యంలో మహిళలు సామూహికంగా లక్ష్మీ అష్టోత్తరం పారాయణం చేసి గోమాతకు శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించారు. ముందుగా మూడు రోజుల పాటు జి బలరామాచార్య చేసిన ధార్మిక ప్రవచనాలు, స్థానిక భజన మండలి భజనలు భక్తులను అలరించాయి.
ఆవాహయామి వక్షస్థలము చతుస్వాది ధర్మావాహయామి. నాలుగు పాదాలు, నాలుగు పాదాలు. కురమధ్యే గంధర్వావాహయామి. డెక్కల మధ్య, డెక్కలంటే కాళ్ళకు మధ్య భాగం. కరాగ్రే పండగావాహయామి. డెక్కల చివర. కురవర్షావాహయామి. డెక్కల ప్రక్కన. శ్రోణితటే వృత్రావాహయామి. పిరుదులు.
అన్న కొంచెం వెనక్కి ఉండండి.
లాంగులే సోమావాహయామి. తోక.
ఏమన్నా?
వాలేషు ఆదిత్య రశ్మనావ
ఏడుకొండలవాడ వెంకటరమణ శ్రీ పుంరూప శివకేశవమూర్తి నందనందన నవనీత చోర పశుపాలక శ్రీ గోవింద. అమ్మ ప్రదక్షిణలైన వాళ్ళు పక్కకు రండి. ఏడుకొండలవాడ ఏక స్వరూప గోవింద హరి గోకుల నందన శ్రీ పుంరూప.
నమః నిధర్మదార్జికాయ నమః. ఓం భూత్వాయ నమః. భూర్భలింగాయ నమః. ఓం సువర్ణాయ నమః. సువర్ణలింగాయ నమః. ఓం హిరణ్యాయ నమః. హిరణ్యలింగాయ నమః. ఓం దివ్యాయ నమః. దివ్యలింగాయ నమః. ఓం భవాయ నమః. భవలింగాయ నమః. ఓం శర్వాయ నమః. శర్వలింగాయ నమః. ఓం శివాయ నమః. శివలింగాయ నమః. ఓం జ్వలాయ నమః. జ్వలలింగాయ నమః. ఓం పరమాయ నమః. పరమలింగాయ నమః.
ఓం సుముఖాయ నమః అనుకుంటూ శ్రీ మహాలక్ష్మీదేవి నమః అనుకుంటూ కుంకుమ. ఓం వికృత్యే నమః, ఓం విద్యాయే నమః, ఓం సర్వభూత హితప్రదాయే నమః, ఓం శ్రద్ధాయే నమః, ఓం విభూత్యే నమః, ఓం సురభ్యే నమః, ఓం పరమాత్మికాయ నమః, ఓం వాచే నమః, ఓం పద్మాలయాయ నమః, ఓం పద్మాయ నమః, ఓం శుచయే నమః, ఓం స్వాహాయ నమః, ఓం సుధాయ నమః, ఓం సుధాయ నమః, ఓం ధన్యాయ నమః, ఓం హిరణ్మయే నమః, ఓం లక్ష్మీ నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం ఆవిత్యే నమః, ఓం ఆదిత్యే నమః, ఓం దిత్యే నమః, ఓం దీప్తాయ నమః, ఓం వసుధాయ నమః, వసుధారిణ్యే నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం క్షమాయ నమః, క్షీరద సంభవాయ నమః.
పరమానందకరం. అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ యొక్క మహత్తరమైనటువంటి కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి వేద పండితులకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. అలాగే ఆలయ కమిటీకి పదే పదే హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఊదిబత్తులు తిప్పాలా?